అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్వారంపూడిలో అంబేద్కర్ విగ్రహ ఏర్పాటుకు గ్రామస్తులు సహకరించాలని మాజీ ఎంపీ హర్షకుమార్ కోరారు. ద్వారంపూడి గ్రామస్తుల్లోని విగ్రహం ఏర్పాటుకు సంబంధించిన అంశాలపై చర్చించారు. అలాగే విగ్రహం ఏర్పాటుకు చేయాలనుకున్న చోట ఎలాంటి సమస్యలు లేదని హర్షకుమార్ తెలిపారు. రాజ్యాంగ నిర్మాత విగ్రహం ఏర్పాటుకు అడ్డుకోవడం తగదన్నారు. భేషజాలకు పోకుండా అందరూ కలిసి కలెక్టర్ అనుమతితో విగ్రహం ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
దేశానికి రాజ్యాంగం ఇచ్చాడు కాబట్టి ఆయన రాజ్యాంగంలోనే మనం నడుస్తున్నాం. ఆయన బొమ్మొద్దు అని చెప్పడానికి ఎవరూ సరిపోరు. కాబట్టి వీళ్ళందరి కోరిక మన్నించి మీరు అక్కడ బొమ్మ పెట్టడానికి మొత్తం గ్రామస్తులంతా కూడా కోఆపరేట్ చేయండి. కాబట్టి గ్రామస్తులు పెద్ద మనసుతో ఆలోచించండి. అలాగే మీరు కూడా ముఖ్యంగా ఎస్సీలందరికీ నేను చెప్తా ఉన్నాను, మీరు కూడా భేషజాలకు పోకండి. ఈ సమస్యని పరిష్కారం దిశలోకి తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళాలంటే మీరు బలవంతంగా వెళ్ళి బొమ్మ పెట్టడం అన్నది కాదు. వెళ్ళి కలెక్టర్ని కలిసి మా కోరిక ఇది, ఇక్కడ పెట్టండి అని చెప్పి కలెక్టర్ ద్వారా మన పని చేయించుకునే ఏర్పాట్లు చేయండి. అంబేద్కర్.